ఒక లక్షల కోట్లు సంపాదిస్తారు. విద్య నేర్చుకున్న తర్వాత ఎవడు దొంగ ఎత్తుకపోలేరు. బంగారం కొనుక్కున్నారు ఎత్తుకుపోతారు, ల్యాండ్ ఉంటే ఎవడో లొల్లి చేస్తుంటాడు. కానీ ఈ నాలెడ్జ్ ఉంటే, నాలెడ్జ్ is power. మీరు ఎక్కడైనా బతకగలుగుతారు. అమెరికాలోనే పేరు పెడితే 20 లక్షలు తీసుకున్నప్పుడు మీకు అన్ని జాక్పాట్ తలిగి అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైనా పోయి అక్కడ మీరు సెటిల్ అయ్యి ఈ న్యూమరాలజీ కూడా మెల్లమెల్లమెల్లగా సైడ్గా అంతా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, అలా మెల్లగా డెవలప్ చేస్తే ఏదో ఒక రోజు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి కూడా టైలరు ఒక్క రోజులోనే ఆమె 20 లక్షలు తీసుకోలే, ఫస్ట్ $100 తీసుకుంది, అంటే 8,000, 8,800, అలా క్రమక్రమంగా 10,000 రూపాయలు, 20,000, అలా లక్ష, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలకి అయింది. అలా ఏదైనా సరే ఒక కార్యక్రమాన్ని నేను చాలా వీడియోలో చెప్తున్నాను, 1000 రోజులు సాధన చేయండి, లేదా 3 సంవత్సరాలు 10,000 గంటలు ప్రాక్టీస్ చేయండి, మీరు తోపు బాపు అవుతారు, నంబర్ 1 అవుతారు వరల్డ్లో. తప్పకుండా వేదిక్ న్యూమరాలజీ హైయెస్ట్ రెమ్యునేషన్ మీకు ఈ ప్రపంచంలో ఇస్తుంది. సాధన చేయండి, నేమ్ ఫేమ్ తెచ్చుకోండి. నాకన్నా కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు న్యూమరాల్లో, నాకన్నా తక్కువ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, నాతో సమానంగా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. సంపాదన మాత్రం సంపాదనే న్యూమరాల్లో. యోగాకు రానంత డబ్బు, ఆస్ట్రాలజీకి రానంత డబ్బు న్యూమరాలజీలోనే వస్తుంది. కాబట్టి నేను యోగా ఫీల్డ్ వదిలిపెట్టి కూడా దీనిలో రావడం జరిగింది. ఇది నిజం. నాకు జీవన ఉపాధి కష్టమైనప్పుడు యోగా క్లాసులు చెప్పుకుంటా అన్నమో రామచంద్ర అంటే ఎవడు వేసింది లేదు, ఇంటి కిరాయి కట్టేటోళ్ళు లేరు, కార్ల పెట్రోల్ పోసేటోళ్ళు లేడు ఎవడు, అందరూ ఓం కుడితే అన్నారు వెళ్ళిపోయారు. జబ్బులు తగ్గినాయి, బరువులు తగ్గినాయి, కానీ డబ్బులు మాత్రం ఎవడు వేయలే. అందుకోసమే నేను యోగా గురువుగా ఉండి కూడా ఒక టైంలో అరే నేను యోగా గురువు ఉండి న్యూమరాలజీ చెప్తే నమ్ముతాడా ఇట్లా అనుకొని మనస్సాక్షి చంపుకొని కూడా చంపుకోవాలి, సిగ్గు లేకుండా రావాల్సిందే. వ్యాపారం ఇది. ఇప్పుడు మనం సిగ్గుపడకుండా అయ్యో నేను చేయలేను ఇది అనుకుంటా, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా చాలామంది సిగ్గుపడుతుంటారు, నేను వాళ్ళకి చెప్పన్నా వాళ్ళు ఏమనుకుంటారు రియల్ ఎస్టేట్ చేస్తున్నదా అనుకుంటాడు, తప్పేముంది, దొంగతనం చేయట్లేదుగా. చెప్పడం మన బాధ్యత. ప్రపంచంలో చెప్తేనే అమ్ముతాయి. Sales is the very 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 high profession. అమ్మడం అనేది ఒక కళ. అమ్మకం రాకపోతే ఏం చేయలేం ప్రపంచంలో. సో అందుకోసమే మీ జీవితంలో సిగ్గుపడకుండా ఏ వ్యాపారం అన్నా చెయ్యండి. సిగ్గుపడితే డబ్బులు రావు. అదే.